నేను మీ వెరిఫై చేస్తాను, వాళ్ళు వెరిఫై చేస్తాను. విలేజ్ గారు ఫీల్డ్కి వస్తాడు, అన్ని తహసీల్దార్ ఫీల్డ్కి వస్తాడు, అన్ని చెక్ చేసుకున్న తర్వాత నేను ఆర్డర్ ఇస్తాను.
సార్ అవన్నీ చెక్ చేస్తారు కదా సార్, అవన్నీ చెక్ చేసి మొత్తం
నీ అంటే ఉన్నారు వాళ్ళు వాళ్ళదని చెప్తున్నారు, రెండు చూడాలి కదా నేను.
కొలవండి సార్, వాళ్ళ పొలం కొలవండి, మా పొలం కొలవండి, అట్లా పోలీసులు చూపించారు. తర్వాత మండల సర్వేలు వచ్చారు, వచ్చి కొలిచారు, ఇది మీదేనే, ఇది ఆక్రమణ అయ్యింది, బ్యాన్ని కూడా మా పొలంలోనే కట్టున్నారు సార్, బ్యాన్ని యువతలకే ఉంది మాది. మరి అది ఎంత అక్రమంగా సార్, ఇంత ఐదు సంవత్సరాలుగా ఏంటి సార్ అసలు ఎట్లా ఒక సమస్య మీద ఇన్ని సంవత్సరాలు సార్, అది ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది.
సరే అమ్మా,
ఇంతమంది అధికారులు ఉంది, ఏం న్యాయం చేయగలుగుతున్నారు సార్ మాకు?
సరే అమ్మా, ఇది నేను శుక్రవారం బయట అన్ని చెక్ చేసి చేస్తాను.
మాది కృష్ణారెడ్డిపాలెం, కలిగిరి మండలం. మాది గవర్నమెంట్ ఇచ్చిన పొలము రెండు ఒక రెండు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు మా మామగారి పేరు మీద ఇచ్చారు. అది మేము నలుగురు అన్నదమ్ముళ్ళమే. అయితే మా పక్కనే ఉన్నటువంటి నలతాటి కృష్ణయ్య కుమారులు ఇద్దరు, నలతాటి హరిబాబు, బాలనరసింహ అనే వ్యక్తులు ఆక్రమణకు గురి చేసుకొని మా పొలంలో ముప్పై సెంట్లు ఆక్రమించుకొని కంచి వేశారు. ఆ కంచి వేసేటప్పుడు మేము పోయి అడిగితే మేము కొలుసుకొని మీకు ఎక్కడ ఎక్కడైతే వస్తుందో అక్కడ వరకు తీసుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పారు. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా దాదాపుగా ఐదు సంవత్సరాలు దాటిపోతుంది. ఈ ఐదు సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కలెక్టర్ గారికి అర్జీ ఇస్తున్నాం, ఆర్డీఓ గారికి అర్జీలు ఇస్తున్నాము, ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇస్తున్నాం. తర్వాత నోటీసుల మీద నోటీసులు పంపిస్తున్నారు, ఇదిగో రేపు వస్తున్నారు, ఎల్లుండి వస్తున్నారు అని ఇట్లానే చెప్తా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వచ్చినటువంటి మరి అధికారులు కూడా దాదాపుగా నలుగురు ఐదుగురు ఎంఆర్ ఎంఆర్ఓలు మారారు, ఆర్డీఓ గారు మారారు, కలెక్టర్ గారు మారారు. కానీ మా సమస్య అయితే మాత్రము అట్టాగే ఉంది. మరి దేనికోసం ఇట్లా కాలయాపన చేస్తున్నారు మాకు అయితే తెలియడం లేదు. మరి అధికారికంగా ఏమన్నా వాళ్ళు రాజకీయంగా ఏదన్నా మరి ముట్ట చెప్పేమన్నా ఉంటారేమో మాకైతే తెలియదు. కానీ మరి ఎందుకని ఇట్లా కాలయాపన చేస్తున్నారో అర్థం కావడంలో అడిగిన ప్రతిసారి అదే చెప్తా ఉన్నారు, ఇదిగో రేపు పంపిస్తాను, ఎల్లుండి పంపిస్తామని. మరి ఎంఆర్ఓ గారు మొత్తము అది సర్వే చేసి ఇది ఖచ్చితంగా వీళ్ళదేను, వీళ్ళది భూమి ముప్పై సెంట్లు ఆక్రమణకు గురయ్యి ఉంది అని చెప్పేసి రాళ్ళు వేస్తూ ఉన్నారు, తీసేస్తూ ఉన్నారు. మరి అట్లాంటప్పుడు మరి ఎందుకు కొలిసిస్తున్నారో, ఎందుకు దాన్ని వదిలేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మరి మా పొలం మాకు ఇచ్చేదానికి ఎందుకన్నా మరి ఇల్లు గవర్నమెంట్ ఇచ్చిన పొలమే కదా అది, అదేమన్నా మాది సొంతది కాదుగా, గవర్నమెంట్ ఇచ్చిన పొలం. మరి గవర్నమెంట్ దాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ రోజుకి కూడా వాళ్ళు నిమ్మ సెట్లు వేసుకొని పైరు పెట్టుకొని చేసుకుంటా ఉన్నారు, మేము మాత్రం అట్లనే బీడు పెట్టుకొని అట్టాగే అయిపోతా ఉంది. కాబట్టి మరి అధికారులు మాకు న్యాయం చేస్తారని మేము ప్రతిసారి తిరుగుతూనే ఉన్నాం, ఐదు సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం. కానీ దాన్ని మాత్రం అట్టాగా పెట్టున్నారు. మరి కొలిసి ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు విఆర్ఓని తర్వాత సర్వేర్ని గారిని పంపించి ఆ కంచి తీసేయమని చెప్పి వచ్చి పంపించారు. దాదాపు అది జరిగి కూడా రెండు సంవత్సరాలు అవుతా ఉంది. దాన్ని తీసేసే క్రమంలో మరి హరిబాబు గారు అమ్మ అమ్మ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ ఆమె వచ్చి దాన్ని అడ్డగించి ఇది మాది, మీరు తీయటానికి లేదని చెప్పేసి దాన్ని ఆపడం జరిగింది. ఆపిన తర్వాత విఆర్ఓ ఎంఆర్ఓ సర్వేర్ గారు మా దగ్గరే ఉన్నారు. కానీ ఆమె వచ్చి ఎప్పుడైతే అడుగుతుందో వాళ్ళు అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు, వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో కూడా మాకు తెలియదు. వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మరి అధికారులు వచ్చి ఆ కంచి తీసేస్తున్నప్పుడు ఆపేసినప్పుడు మరి కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఇవ్వకుండా ఇంతకుముందున్న ఆర్డీఓ గారు సేనా నాయక్ గారు కూడా పోలీసులు ప్రొటెక్షన్ తీసుకొని వాళ్ళని ఆ పొలంలోకి తీసుకెళ్ళి వాళ్ళ కొలిసి వాళ్ళ పొలం వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. కానీ అది ఏమి చేయకుండా ఇదిగో రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం. ఇప్పుడు మీరు విన్నారు కదా ఆర్డీఓ గారు మాట్లాడింది కూడా, ఇదే జరుగుతూ ఉంది. ఐదు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతూ ఉంది. మరి దీనికి న్యాయం చేసి మరి అధికారులు మరి మాకు మా పొలం మాకు అప్పగిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నీ పొలం ఆక్యుపై
అయితే మా భూమి పక్కన నల్లతాటి కృష్ణయ్య అనే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ ఆమె వాళ్ళ కొడుకులు. అయితే ఆ పొలాన్ని ఆక్రమించేసుకున్నారు. అంటే వాళ్ళు పొలంలోకి వెళ్ళి ఇల్లు కట్టుకొని ఉన్నారు, మేము వచ్చే ఊర్లో ఉంటాము. కానీ అక్కడ ఏం జరిగేది మాకు తెలియదు, మేము పోయి చూస్తేనే మాకు తెలుస్తుంది. తర్వాత కంచి వేసేటప్పుడు మాకు తెలిసింది. తెలిసిన తర్వాత మా వాళ్ళు పోయి అడిగారు, మా బావ మా బావ పిల్లలు వాళ్ళు పోయి అడిగితే వాళ్ళు మీ మీకు ఎంతైతే వస్తుందో అంత కొలిపించుకున్న తర్వాత ఎక్కడికి వస్తే అక్కడ మీకు మీకు ఇస్తామని చెప్పారు. నేను కూడా అడిగాను అడిగాను బాల నరసింహ అతన్ని ఇప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. మేము అడిగాము, ఇదేంటి నరసింహ ఇట్లా చేస్తే మరి అది మా పొలం కదా, మరి మీరు ఎందుకు కంచేశారంటే, అక్క మీరు ఎప్పుడైతే కొలిపించుకుంటారో మీకు ఎక్కడికైతే వస్తుందో ఆ పొలాన్ని మేము అప్పుడు మీకు ఇచ్చేస్తామని ఆ రోజు చెప్పారు. కానీ ఆ చెప్పినట్టు లేరు. ఆ పొలంలోనే ట్రాన్స్ఫారం వేశారు, బ్యార్నీ కట్టారు. వీటన్నిటిని కూడా మేము అన్ని విషయాలు దృష్టికి తీసుకొచ్చాము, అధికారుల దృష్టికి తీసుకొచ్చాము. ఐదు సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మీరు కూడా మరి ఈ మీడియా విధంగా మాకు న్యాయం చేసే విధంగా మీరు కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు సార్.